Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ Ramesh Uradi. ఇప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. కేవలం ఇంటర్మీడియట్ అర్హతతో మనకు ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదలైంది. స్టార్టింగ్ శాలరీ మనకు 36,465 రూపాయలు ప్రారంభ జీతమే ఉంది. వీటన్నిటికి కూడా హైదరాబాద్లోనే పోస్టింగ్ అనేది ఉంటుంది. హైదరాబాద్లోని NGRI ఉప్పల్లో ఉంటుంది. ఇందులోపల మనకు జాబ్స్కి సంబంధించిన నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఈ ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించి ఇంటర్మీడియట్ అర్హతతోని ఈ ఉద్యోగాలకు మీరు ఎవరికైతే అర్హతలు ఉంటాయో మీరు మిస్ చేసుకోకండి, వెంటనే అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మీరు పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ అనేది 27వ తారీఖు నుంచి ఆన్లైన్ ద్వారా స్వీకరిస్తున్నారు. లాస్ట్ డేట్ వచ్చేసి మనకు 26 జనవరి 2024గా మనకు లాస్ట్ డేట్ ఉంది. అయితే హార్డ్ కాపీస్ ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ చేసిన హార్డ్ కాపీస్ని సబ్మిట్ చేయడానికి మనకు 9 ఫిబ్రవరి 2024 అనేది ఇచ్చారు. ఆ రోజు వరకు సాయంత్రం 6 గంటల లోపల అప్లికేషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి మనకి ఈ నోటిఫికేషన్ చూసుకుంటే CSIR పరిధిలోని National Geophysical Research Institute Uppal Road హైదరాబాద్లో ఉన్న ఈ సంస్థ నుంచి మనకు ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. దీని లోపల junior secretariat assistant general, finance, accounts, stores and పర్చేస్కి సంబంధించిన ఉద్యోగాలు. వీటికి సంబంధించి ముందుగా చూసుకున్నట్టయితే మనకు పోస్ట్ కోడ్ జనరల్కి సంబంధించి జూనియర్ సెక్రటరియట్ అసిస్టెంట్ జనరల్లో మనకు ఒకటి అన్రిజర్వ్డ్ పోస్టు, ఒకటి OBC post, ఒకటి EWS post కింద ఉంది. అన్రిజర్వ్డ్ అండ్ EWS వాళ్ళకి 28 ఇయర్స్ ఇచ్చారు. OBC వాళ్ళకి 31 ఇయర్స్ ఏజ్ లిమిట్ ఇచ్చారు. అదేవిధంగా ఫైనాన్స్ అండ్ అకౌంట్స్ సంబంధించిన జూనియర్ సెక్రటరియట్ అసిస్టెంట్కి సంబంధించి ఒకటి అన్రిజర్వ్డ్, ఒకటి OBC, ఒకటి SCకి ఉంది. అన్రిజర్వ్డ్ వాళ్ళకి 28 సంవత్సరాలు, OBC వాళ్ళకి 31 సంవత్సరాలు, SC వాళ్ళకి 33 సంవత్సరాలు ఏజ్ లిమిట్ ఇచ్చారు. అదేవిధంగా junior secretariat assistant stores and పర్చేస్కి సంబంధించి చూసుకుంటే మనకు అన్రిజర్వ్డ్ ఒకటి, ఒకటి OBC, ఒకటి SC. Unreserved వాళ్ళకి 28 సంవత్సరాలు, OBC వాళ్ళకి 31 సంవత్సరాలు, SC వాళ్ళకి 33 సంవత్సరాలు ఏజ్ లిమిట్ ఇచ్చారు. వీటికి సంబంధించి శాలరీ చూసుకుంటే మనకు స్టార్టింగ్ శాలరీ 36,465 రూపాయలతో స్టార్ట్ అవుతుంది. సో దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ చూసుకున్నట్టే ఇంటర్మీడియట్ పాస్ కావాల్సి ఉంటుంది. దాంతోపాటు కంప్యూటర్ టైప్ స్పీడ్ అనేది ఉండాలి. కంప్యూటర్ టైప్ స్పీడ్ వచ్చేసి మనకు ఉండాల్సి ఉంటుంది. దానికి సంబంధించి టైపింగ్ టెస్ట్ అనేది ఉంటుంది. ఏ పోస్ట్కి అయితే ఆ పోస్ట్కి సంబంధించి టైపింగ్ టెస్ట్ ఉన్న వాళ్ళకి టైపింగ్ టెస్ట్ అని ఉంటుంది. దాంతోపాటు allowances, HRA, transport allowances, DA, dearness allowances ఇవన్నీ కూడా వస్తాయి. వీటన్నిటికి సంబంధించి మనకు ఇండియన్ సిటిజన్ ఎవరైనా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ చేసుకున్న తర్వాత దానికి సంబంధించిన ప్రింట్అవుట్, దాంతోపాటుగా మనకు సంబంధించిన educational qualification certificates, experience certificate, caste ఇలాంటి అన్ని డీటెయిల్స్ పెట్టి మనం హార్డ్ కాపీ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ హార్డ్ కాపీ మనం ఆన్లైన్ తర్వాత పంపించాల్సి ఉంటుంది. సో ఇలా కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు మనకు. ఆ రిలాక్సేషన్ వైజ్గా ఎవరికైతే ఉంటుందో వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు. అయితే ఏ విధంగా సెలెక్ట్ చేస్తారు చూసుకున్నట్టయితే మనకు అప్లికేషన్ బట్టి మనల్ని షార్ట్ లిస్టింగ్ లేదా ఎగ్జామ్ ద్వారా చూస్తారు. దీనికి సంబంధించి general finance and accounts and store and purchase సంబంధించి written exam plus computer speed ఏదైతే ఉందో English typing 35 words per minute or Hindi typing at 30 words per minute ఉండాల్సి ఉంటుంది. రిటన్ టెస్ట్ వచ్చేసి OMR based కానీ కంప్యూటర్ బేస్డ్ కానీ ఉంటుంది. English, Hindi except the questions in English language. తర్వాత క్లాస్ 12 లెవెల్లో ఎగ్జామ్ ఉంటుంది. 200 క్వశ్చన్లకి 2 గంటల 30 నిమిషాల టైం ఉంటుంది. సిలబస్ మెంటల్ అబిలిటీ పేపర్ 1కి ఇస్తారు 100 క్వశ్చన్లు, 200 మార్కులకు ఉంటుంది. నెగిటివ్ మార్క్స్ లేవు. పేపర్ 2కి వచ్చేసి జనరల్ అవేర్నెస్ 50 క్వశ్చన్లు, ఇంగ్లీష్ లాంగ్వేజ్ 50 క్వశ్చన్లు, 150 150 మార్కులకు సంబంధించి నెగిటివ్ మార్క్ అనేది ఒక నెగిటివ్ మార్క్ ఉంది. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకున్న తర్వాత మనకు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది హార్డ్ కాపీ అనేది. దానికి సంబంధించిన అడ్రస్ మనకు చూసుకోవచ్చు. అయితే ఎగ్జామ్ ఫీజు చూసుకున్నట్టే 100 రూపాయల ఎగ్జామ్ ఫీజు ఉంటుంది. SC, ST, PWD, women, permanent CSIR employees వీళ్ళు ఎవరు కూడా అప్లికేషన్ ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. ఫోటో, సిగ్నేచర్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. వచ్చిన ఆన్లైన్ ఫామ్ని అప్లికేషన్ ఫర్ the post, A post అయితే ఆ post, post code, advertise number 4/2023 చేసి బై స్పీడ్ పోస్ట్ కానీ రిజిస్టర్ పోస్ట్ కానీ 9/2/2024 లోపల చేరే విధంగా the section officer, recruitment office, recruitment section, CSIR National Geophysical Research Institute, CSIR NGRI, Uppal Road, Hyderabad, Telangana 500007కి పంపించాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి 500007కి పంపించాల్సి ఉంటుంది. సో హార్డ్ కాపీ కంపల్సరీగా స్పీడ్ పోస్ట్ కానీ రిజిస్టర్ పోస్ట్ కానీ ఉండాలి. దాంతోపాటుగా దానికి సంబంధించిన education qualification, caste certificate, photo, signature ఇవన్నీ కూడా మనము పంపించాల్సి ఉంటుంది. సో ఇవన్నీ చూసుకోవచ్చు. కాబట్టి వెంటనే అర్హత ఉన్న వాళ్ళు అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. సో ఇవి నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను పూర్తిగా అందజేస్తాను. Thank you for watching. Please subscribe and all the best.